మార్గములో నిన్ను దర్శించిన యేసు నన్ను పంపించాడు, ఇదిగో నీవు ఆయనను దాసుడు అయింటున్నావు. ఆయన తల మీద చేయి ఉంచినప్పుడు వెంటనే కాలిపోయిన కన్నులు తెరవబడతాయి. ఆయన మొట్టమొదట అననీయను చూస్తాడు. ఆ విధంగా యేసు క్రీస్తుకు ఆయన దాసుడైపోయి అన్యజనులలో సువార్తను ప్రకటించడానికి అపోస్తలుడుగా ఎంచబడ్డాడు. సువార్త ద్వారానే గొప్ప కార్యములు జరుగుతాయి. ఈరోజు ఎస్కోల్ మందిరము సువార్త ద్వారానే చుట్టూ గ్రామాలలో మేము విన్నా వినకపోయినా గ్రామాలలో దర్శించాం. ఒక తండాకు పోయినప్పుడు వారు మాకు ప్రకటించొద్దని చెప్పినప్పుడు ఈ భారం అంతా నీ మీద ఉంటుందని అతనికి వదిలేసి వచ్చేసాం. అలాగూ ఇంకా కొన్ని స్థలాల్లో కూడా ఎదుర్కొని మరి తిరస్కరించిన వారి ప్రజల.